Navata టీవీకి స్వాగతం.
రాజుపాలెం నుండి రామవరం రోడ్డు తక్షణమే వేయాలంటూ మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం, రాష్ట్ర యువజన విభాగ ప్రధాన కార్యదర్శి తోట రామ్జీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్థానిక గ్రామ ప్రజలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చెరువులను తలపించేలా రోడ్డు ఉన్న నియోజకవర్గ నాయకులు పట్టించుకోకపోవడంలో ఆంతర్యం ఏంటో అని మండిపడ్డారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటనకు వచ్చినప్పుడు ఈ రోడ్డుపై ప్రయాణిస్తే తెలుస్తుంది ఈ ప్రాంత ప్రజల నరక యాతన. సంబంధిత అధికారులు, నాయకులు తక్షణమే స్పందించి రోడ్డు నిర్మాణం చేపట్టాలని, గత ప్రభుత్వంలో ప్రక్క నియోజకవర్గాల్లో రోడ్లన్నీ అప్పటి ఎమ్మెల్యేలు అభివృద్ధి చేస్తే జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న అప్పటి నాయకులు అసమర్థత వల్లే రోడ్డుకు ఈ దుస్థితి పట్టిందని తోట నరసింహం అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, ప్రయాణికులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ప్రధానమైనటువంటి రహదారి సుమారు ఏడెనిమిది గ్రామాలకు సంబంధించినటువంటి ఒక రోడ్లు భవనాల శాఖ ఆర్ఎన్బికి సంబంధించినటువంటి రోడ్డు విషయమే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఇతర ప్రజానీకం అందరూ కూడా ఈరోజు మూకుమ్మడిగా మరి ఏదైతే ఒక రహదారి ఉందో ఆర్అండ్బి సంబంధించినటువంటిది రాజుపాలెం టు మరి రామవరం అనే రోడ్డు, రాజుపాలెం నుంచి మొదలుకొని వీరవరం గ్రామం, రామచంద్రపురం గ్రామం, అలాగే తామరాడ, పాలెం, సౌరాణిపేట, గోనేడ, రామవరం, ఇవే కాకుండా పక్క గ్రామాలు చాలా ఉన్నాయి. ఎస్తిమ్మాపురం అని, సొంగరానిపాలెం అని, భూపాలపట్నం అని, గీతనాపల్లి అని, ఈ గ్రామాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు ఇది ఆర్అండ్బి రోడ్డు. నేను గతంలో మరి నేను ఎమ్మెల్యేగా చేశాను రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో చేశాను, రెండు వేల పదిలో మంత్రిగా చేశాను, రెండు వేల పద్నాలుగులో ఎంపీగా చేసి మరి ఈ రోడ్డు విషయంలో నేను ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి దాదాపుగా మూడు సార్లు వరకు కూడా ఈ ఆర్అండ్బి రోడ్లు మరి నా టైంలో వేయించడం జరిగింది. మరి నేను అంతేకాకుండా ఆ రోడ్డే కాకుండా ఈ దారిలో ఉన్నటువంటి బుషెస్ కూడా క్లియరెన్స్ కోసమని అధికారులకు ఎప్పటికప్పుడు నేను చెప్పడం, అధికారులు ఆ బుషెస్ కూడా క్లియర్ చేయడం కూడా జరిగేది. కానీ మరి ఈ రోడ్డు గత కొన్ని సంవత్సరాలుగా చాలా భయంకరమైన అస్తవ్యస్తంగా రోడ్డు తయారైంది. మరి గతంలో నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు విషయమే మరి ప్రభుత్వాన్ని అడిగి దాదాపుగా ముప్పై రెండు కోట్ల రూపాయలు నేను నిధులు శాంక్షన్ చేయడం కూడా జరిగింది అప్పట్లో.
అది కేంద్ర ప్రభుత్వం దాదాపుగా మూడు వందల తొంభై నాలుగు కోట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర రోడ్లతో కలిపి ఈ నేను ఏదైతే అడిగానో ఆ రోడ్డు, ఈ రోడ్డు ఏదైతే ఉందో ముప్పై రెండు కోట్ల రూపాయలు ఈ రోడ్డు వెడల్పు చేసి వైడింగ్ చేసి రాజుపాలెం నుంచి రామవరం వరకు కూడా, తర్వాత మధ్యలో చిన్న చిన్న కల్వర్ట్స్ ఉన్నాయి. వాటితో పాటు మా వీరవరంలో కూడా ఆ ఏరు మీద ఒక బ్రిడ్జ్ ఉంది, పురాతనమైన బ్రిడ్జి. ఆ బ్రిడ్జి నిర్మాణం కోసమని ఈ నిధులన్నీ కూడా తేవడం జరిగింది. కానీ ఆ వచ్చే టైంకి ఎన్నికలు రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఎన్నికలు వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. తర్వాత కాలక్రమేణా మరి ప్రభుత్వం ద్వారా ఆ నిధులు విడుదలైనా సరే మరి చేపట్టడం జరగలేదు అప్పట్లో. ఎందువల్లంటే ఈరోజు అప్పుడు పరిపాలించినటువంటి ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు సరైనటువంటి దృష్టి పెట్టకపోవడం వల్ల, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం కాదు, ప్రభుత్వం ఏ నిధులైనా ఇస్తుంది, కానీ ఆ తెచ్చుకునేటువంటి సామర్థ్యం, దమ్ము, ఈ సత్తా ఆ నాయకులకు ఉండాలి. గతంలో పరిపాలించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు దీని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల మరి చేయించుకోలేకపోవడం జరిగింది. దాని ఉదాహరణ గత ప్రభుత్వం అనొచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు గత ప్రభుత్వం ఏం చేశారంటారు. అది గత ప్రభుత్వంలో అది కాదు, గత పాలకులు ఇక్కడ ఉన్నటువంటి పాలకులు చేసినటువంటి తప్పిదం, సరిగ్గా దృష్టి పెట్టకపోవడం, దీని మూలంగానే ఈ రోడ్డు అస్తవ్యస్తంగా ఈ రోజు వరకు కూడా ఉంది. ఎందుకంటే ఉదాహరణ తీసుకోవచ్చు, గత ప్రభుత్వం అనొచ్చు. గత ప్రభుత్వంలోనే పక్క నియోజకవర్గాల్లో ఉదాహరణకి మన పక్కన నియోజకవర్గం రాజానగరం, అక్కడ ఎమ్మెల్యేగా అప్పుడు జక్కంపూడి రాజా గారు ఉండేవారు. ఆయన కొన్ని కోట్ల రూపాయలతోటి ఆ నియోజకవర్గంలో అనేక రహదారులు రోడ్లు వేయించాడు ఆయన. ఆర్ఎన్బి కానీ, మరి బీటీ రోడ్లు కానీ, పంచాయతీరాజ్ కానీ రోడ్లు వేయించుకున్నారు ఆయన. మరి ప్రభుత్వం చేయలేదు అంటే మరి ఆయనకు కూడా నిధులు రాకూడదు, కానీ వచ్చినాయి అంటే ఆయన తెచ్చుకోగలిగాడు, ఆ సత్తా ఉంది కాబట్టి ఆయన తెచ్చుకున్నాడు. కానీ గతంలో తేకపోవడం వల్ల ఇక్కడ ఈ రోడ్డు అస్తవ్యస్తంగా అలాగే ఉండిపోయింది. మరి దీన్ని కూడా మరి ఆగస్టు ఎనిమిదో తారీఖు, ఇదే నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి, అంటే రోజు ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఐదు, మరి ఎన్ని సంవత్సరాలు అయిందో చూడండి, శంకుస్థాపన చేశారు, మా వీరవరంలోనే చేశారు. మరి ఆ రకంగా ఆ రోడ్డు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ గారు మరి ఎవరో తెలియదు, కానీ ఆ కాంట్రాక్టర్ రావడం, ఏదో తవ్వడం, చేసేయడం, మరి ఆ రోడ్డు అంతా కూడా మామూలు ఇప్పుడు ఉన్నటువంటి అస్తవ్యస్త కారణం మరి అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఇప్పుడు ఉన్నట్టు ఆయన ఈ రోడ్డుని ఎలా ఈ రకంగా తయారు చేయడం జరిగింది. మొన్న కొన్ని నెలల క్రితం కొన్ని సిమెంట్ రోడ్లు వేయాలని ప్రతిపాదన పెట్టి రాజుపాలెం దగ్గర నాలుగు ముక్కలు వేశారు, వీరవరంలో రెండు ముక్కలు వేశారు, ఎస్సీపేటలో కానీ హై స్కూల్ దగ్గర కానీ వేసి మళ్ళీ సగం సగం చేసి వదిలేశారు. అప్పటి నుంచి ఈ రోడ్డు మరి ఇంకా భయంకరంగా ఉంది. మీరు చూడొచ్చు, చాలా మంది ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి రామవరం నుంచి రామవరం రోడ్డు అన్నది ఇంక భయంకరంగా ఉంది, అది వెళ్ళడం మానేశారు. ఇటు పాలెం మీదుగా సౌరాణిపేట, బూరుగుపూడి మీదుగా నేషనల్ హైవే మీదకి వెళ్తున్నారు అందరూ. మేము కూడా అలాగే వెళ్తున్నాం, అంత భయంకరంగా ఉంది. కానీ మరి తప్పదు కాబట్టి మన స్వగ్రామం వెళ్ళాలి, నియోజకవర్గానికి తిరగాలంటే ఈ రోడ్లు మాకు తప్పుతున్నది.
రోడ్లు ఎలా ఉన్నా సరే మరి వీరవరం నుంచి ఇక్కడ వరకు రామచంద్రపురం వరకు భయంకరంగా ఉంది. అయినా సరే మేము పడుతూ లేగుతూ కార్ల మీద రావడం కానీ బళ్ళ మీద రావడం కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే మా వీరవరం నుంచి రాజుపాలెం వరకు కూడా అంతకంటే భయంకరంగా ఉంది. మరి ఈ రోడ్డు మరి ఎంత నిర్లక్ష్యంగా గతంలో నేను ఎప్పుడు నేను ఇరవై సంవత్సరాల పైగా అయింది రాజకీయంలోకి వచ్చి, దాదాపుగా రెండు వేల నాలుగులో వచ్చాను నేను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఇంత భయానత భయంగా ఉన్నటువంటి రోడ్డు ఇప్పటి వరకు నేను ఎక్కడ చూడలేదు. ఈ రోడ్డు ముఖ్యంగా ఇది ఆర్అండ్బి రోడ్డు ఇది. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చారు ఈ కూటమి ప్రభుత్వం, దాదాపుగా సంవత్సరం మీద ఐదు నెలలు అయింది. ఈ సంవత్సరం మీద ఐదు నెలల్లో కూడా వీళ్ళు ఏం చేశారు? ఈ రోడ్డు మీద ఏ రకంగానే దృష్టి పెట్టడం కానీ వేయించడం కానీ వాడికి ఉద్దేశం కూడా లేదు, ప్రయత్నాలు కూడా చేయడం లేదు. మాట్లాడితే మేము రోడ్లు వేస్తాం, అభివృద్ధి చేస్తామంటారు. ఏదో చిన్న చిన్న బీటీ రోడ్లు లేకపోతే ఏదో గ్రామాలకు సంబంధించినటువంటి చిన్న సిమెంట్ రోడ్లు వేయడం కాదు, ఇటువంటి పెద్ద రోడ్లు వేసి మేము తెచ్చామని నిరూపించుకోవాలి. ఆ సిమెంట్ రోడ్లు అన్నది ఉపాధి హామీ ద్వారా జరిగినటువంటి రోడ్లు అవన్నీ కూడా. ఆ ఉపాధి హామీ ఇప్పుడు పేమెంట్లు కూడా అవుతులేదు, అందరూ కూడా సగం మానేశారు, ఇప్పట్లోనే మానేశారు. దాదాపుగా రెండు నెలల నుంచి ఎవడో కూడా ఏడి మానేశారు రోడ్లు గ్రామాల్లో, ఇంటర్నల్ రోడ్స్. మరి ఈ రకమైనటువంటి విధానం ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈ రోడ్డు యొక్క వ్యవస్థ, ఒక రోడ్డు చూస్తే చాలు మొత్తం అంతా ఎలా ఉందన్నది మనకు తెలుస్తుంది. ఈ రకం ఏదో ఒక ఊరికి సంబంధించింది కాదు, ఇది దాదాపుగా పది పదిహేను గ్రామాలకు సంబంధించినటువంటి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు ఇది. నిత్యం చాలా మంది రద్దీగా ఉండేటువంటి ప్రాంతం ఇది. జగ్గంపేట వెళ్ళాలన్నా, అటు కాకినాడ వెళ్ళాలన్నా, రాజమండ్రి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బందికర పరిస్థితి. ఈ రోజు చాలా మంది పడుతూ లేస్తూ చాలా మంది పడిపోయి కాళ్ళు ఇరిగిపోయినటువంటి వారు కూడా ఉన్నారు. ఉదాహరణకి మా గ్రామంలో పిహెచ్సి హాస్పిటల్ ఉంది. ఒక డాక్టర్, లేడీ డాక్టర్ని పిహెచ్సి డాక్టర్గా చేశారు వీరవరానికి రెండు నెలల క్రితం. ఆ